భాగవతం ప్రకారం కాలియా ఒకప్పుడు నాగలోకంలో రాజకుమారుడు. అతను సముద్ర తీరంలో నాగకన్యలతో నాట్యం చేస్తూ ఒక మహర్షిని అవమానపరిచాడు. ఆ మహర్షి కోపంతో, నీ గర్వం వల్ల నీవు భూలోకానికి దిగిపోతావు. అక్కడ గరుడి భయం నిన్ను వెంటాడుతుంది. నదిలో నివసించవలసి వస్తుంది. ఎప్పటికీ నువ్వు సముద్రలోకానికి రాలేవు అని శపించాడు. ఈ శాపం వల్లే కాలియా యమునా నదిలో దాక్కున్నాడు. అతని విషం వల్ల నీరు విషపూరితమై చేపలు చనిపోవడం, చెట్లు వాడిపోవడం జరిగింది. ప్రజలు ఆ నది దగ్గరికి వెళ్ళడానికి కూడా భయపడేవారు. ఒకరోజు శ్రీకృష్ణుడు గోపికలతో ఆడుకుంటూ ఆ నది వద్దకు వచ్చాడు. కాలియను శిక్షించటానికి నదిలోకి దూకాడు. చివరికి శ్రీకృష్ణుడు కాలియాపై ఎక్కి అతని ఏడు తలలపై నృత్యం చేస్తూ అతని అహంకారాన్ని అంతం చేశాడు. కాలియా భార్యలు భయంతో వచ్చి శ్రీకృష్ణుణ్ణి ప్రార్థించారు. ప్రభు, మా భర్తను కాపాడండి. అతను ఒక శాపం వల్ల ఇక్కడికి వచ్చాడు. శ్రీకృష్ణుడు వారిని క్షమించి ఇలా అన్నాడు. నీ తలపైన నా పాదముద్రలు ఉన్నంతకాలం గరుడు నీ మీద దాడి చేయడు అని వరమిచ్చాడు. ఇక్కడ ఏడు తలలు అనగా మన మనసులోని అహంకారం, కోపం, లోభం, మోహం, ఈర్ష, కామం, భయం అన్న ఏడు విషపు లక్షణాలను సూచిస్తాయి. దానిపైన కృష్ణుడి నృత్యం ఆ దోషాలపై ఆత్మ నియంత్రణను ప్రతిబింబిస్తుంది. శ్రీకృష్ణుని లీలా సారాంశం. గతకర్మల వల్ల కలిగిన దుష్ఫలితాలు మన స్వభావాన్ని విషపూరితం చేయవచ్చు. కానీ ఆ స్వభావాన్ని నాశనం చేయకూడదు. ఆధ్యాత్మిక విజయంతో దాన్ని హానికరం కాకుండా మార్చవచ్చు. తద్వారా విమోచనం సాధ్యం.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.